ప్రవాసీ కార్యకర్త గ్రామాల్లో తిరుగుతూ గ్రామ స్థితిగతులు తెలుసుకోవాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ బోగ శ్రావణి ప్రవీణ్ అన్నారు. గావ్ చలో బస్తీ చలో అభియాన్ కార్యక్రమంలో భాగంగా రాయికల్ పట్టణ మరియు మండల ప్రవాసీ కార్యకర్తల సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, Jagityal నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ బోగ శ్రావణి ప్రవీణ్ మాట్లాడుతూ గావ్ చలో బస్తీ చలో అభియాన్ కార్యక్రమం ప్రారంభమవుతుందని, ఈ కార్యక్రమం కోసం ప్రత్యేకంగా ప్రవాసీ కార్యకర్తలు నియమించడం జరుగుతుందని, ప్రవాసీ కార్యకర్తలు ప్రతి గ్రామానికి మరియు ప్రతి వీధికి వెళ్లాల్సి ఉంటుందని, ప్రవాసీ కార్యకర్త గ్రామంలో ఒకరోజు మొత్తం ఆ గ్రామంలో తిరుగుతూ స్థితిగతులను పరిశీలించి గ్రామంలో బూత్ కమిటీలను అధ్యయనం చేసి అక్కడ ఉన్నటువంటి వివిధ సంఘాల నేతలను, కవులు, కళాకారులు, క్రీడాకారులను కలిసి కేంద్ర ప్రభుత్వ అభివృద్ధి మరియు సంక్షేమ పథకాల గురించి వివరించి గ్రామంలోని సమస్యల గురించి చర్చలు జరపాలని అన్నారు.
జగత్ ప్రకాష్ నడ్డా గారు వారి పిలుపు మేరకు వారం రోజుల కార్యక్రమం, గ్రామాలకు పోదాం, పట్టణాల్లోని బస్తీలకు పోదాం అనేటటువంటి కార్యక్రమం. దీని గురించి పెద్దలందరూ కూడా ఎంతో చక్కగా మీకు అందరికీ వివరించారు. నేను ఒక్కటే చెప్తా ఉన్నాను, మన పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా అందులో సూక్ష్మంగా సూక్ష్మంగా అంటే గ్రౌండ్ లెవెల్ నుంచి ఓట్ బ్యాంక్ పెంచుతూ, ఓట్ బ్యాంక్ మాత్రమే కాదు, ఇందాక వీరందరూ కూడా చెప్పారు, మన దేశాన్ని హిందుస్థాన్గా, మన కల్చర్ని, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటూ ఒక అవినీతి లేని పారదర్శక పాలనను, పారదర్శకంగా ఉండేటటువంటి నాయకత్వాన్ని, నాయకులను అందించడానికి గ్రౌండ్ లెవెల్గా మనం బేస్ తయారు చేసుకుంటూ వెళ్ళడం. ఇప్పుడు ఈ కార్యక్రమం ఉంది, లోకల్ కార్యకర్తని ఇచ్చిండ్రు అంటే అక్కడ రిసీవ్ చేసుకునే వాళ్ళను, ప్రవాసీ కార్యకర్త అంటే ఆ వార్డుకి వెళ్ళే వాళ్ళు, ఆ గ్రామానికి వెళ్ళేవారు, వారిని ఇచ్చారు. నేను ఒకటే చెప్తున్నా, దయచేసి ఇప్పుడు ఫ్యూచర్లో స్థానిక సంస్థలు వస్తున్నాయి, మున్సిపల్ ఎలక్షన్లు వస్తున్నాయి, దాని తర్వాత సర్పంచులుగా, కౌన్సిలర్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా ఎవరైతే పోటీ చేస్తామని అనుకుంటారో, ఒక ఆలోచన అయితే ఉంటుంది కదా, డెఫినెట్గా నేను ఒక దానికి పోటీ చేస్తానని, వాళ్ళకు మాత్రం ఒక మంచి అవకాశం. ఎందుకంటే మున్సిపల్ ఎలక్షన్లో కౌన్సిలర్గా పోటీ చేయాలంటే మినిమం ఒక సంవత్సరం పాటైతే వాళ్ళలో మంచిగా తిరగాలి, ముందు నుంచి చూసుకోవాలి అన్నట్టు. పక్కింట్లో అయినా ఎదురింట్లో అయినా ఒక నాయకుడి లక్షణం ఏంటంటే మన దగ్గర మన ప్రజలకు ఎలాంటి కష్టం వచ్చినా సుఖం వచ్చినా మనం అక్కడ పోయి ఉండాలి. కానీ మినిమం సంవత్సర కాలం అయితే స్థానిక సంస్థలైనా కౌన్సిలర్లకైనా అవసరం.